శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. చూసారా, మనం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. మాకు వాడరేవు సముద్రంతో చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎన్నో సంవత్సరాలుగా మేము పౌర్ణమి అమావాస్యలకు వచ్చి మేము మా యొక్క మేము ఒక్కరమే చేయడం జరుగుతూ ఉంటుంది. సముద్రుడి దగ్గర సైకత లింగం చేసి పూజ అభిషేకాలు చేసే వరకు సముద్రుడు అక్కడ దాకా వచ్చిన వ్యక్తి ఈ శివలింగం దాటి రాడు. abhishekam చేసిన తర్వాత పూర్ణావతి అంతా పూజ అంతా అయిపోయి నైవేద్యం అన్ని చేసి అంతా సమాప్తం అయిన తర్వాత సముద్రుడు ముందుకు వచ్చి తీసుకెళ్ళిన ఎన్నో వీడియోలు, నా పూజా వీడియోలు ఉంటాయి. అంటే అంతటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఎవరికి తెలియదు. వాడరేవు ఏదో ఇక్కడ చేపలు బోట్లు మనం చూస్తూ ఉంటాం, టూరిస్టులు ఇప్పుడే పెరుగుతూ ఉన్నారు. కానీ ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా వెలవబోతుంది మన యొక్క ఈ యొక్క ఉత్తర మన యొక్క కోస్తా ప్రాంతంలో. అలాగే వాడరేవులో స్ఫటికలింగంతో విశేషంగా అభిషేకాలు నిర్వహించటం ఇది ఏ ఒక్కరి కోసమో కాదు. డాక్టర్ తాడివలస దేవరాజు గారు చాలా అద్భుతమైనటువంటి సంకల్పం చేశారు. ఇది వారిని నేను సభాముఖంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా మహోన్నతమైనటువంటి విషయం. అందరూ ఎవరికి వారు వెళుతున్న తరుణంలో ఒక అద్భుత అద్భుతమైనటువంటి ప్రదేశం ఇది. ఎందుకంటే మన యొక్క భూగోళానికి సముద్రానికి చాలా, మనం ఈరోజు గాలి పీలుస్తున్నామంటే ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు? చెట్లు నాటితే చెట్ల నుంచి వస్తుందని అందరూ అనుకుంటారు. కానీ సెవెంటీ పర్సెంట్ మనకు సముద్రం వల్ల వస్తుంది. ఒకసారి సముద్రుడికి తప్పట్లు కొట్టండి. సముద్రం నుండి వచ్చే అలల వల్ల మనకి ఋతుపవనాలు కానీ ఆక్సిజన్ కానీ మనకి ఆ గాలి కానీ వీచడం అనేది సెవెంటీ పర్సెంట్ ఉంటుందన్నమాట. అలాగే సముద్రంలో ఉన్నటువంటి జీవరాశులు, ఆ వృక్షాలు, వాటి నుండి వచ్చే ఆ గాలి, దాని నుండి వచ్చే ఆక్సిజన్ కానివ్వండి, అది మనకి సెవెంటీ పర్సెంట్ అందుతుంది భూమి మీద. కాబట్టి మనం సముద్రుడికి ఎంతో రుణపడి ఉన్నాం. చెట్లకే రుణపడి ఉన్నాం కదా మనం. కరోనా మనకు తెలి తెలియజేసింది ఆక్సిజన్ గురించి. మరి సముద్రుడి మనం ఎంతగా ఆలోచించాలో ఆలోచించండి. సముద్రుడిని ఎంత పవిత్రంగా చూసుకోవాలి. సప్త నదులు ప్రపంచం మొత్తం, భారతదేశం మొత్తం, లేకపోతే భౌగోళికంలో మొన్న ఉన్న నదులన్నిటిలో గొప్ప నదులుగా మహర్షులందరూ కూడా తీర్చిదిద్దారు సప్త నదులు.
అటువంటివన్నీ కూడా మనకి సముద్రంలోనే కలుస్తాయి. కాబట్టి ఎంత అద్భుతమైనటువంటి తీరంలో మనం అందరం కూడా ఆవాసమై ఉన్నాం, జీవిస్తున్నాం. ఇది ఎంతో అద్భుతం. మాది కూడా స్వగృహం చీరాలే. మీకు కాకపోతే ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉంటున్నాను. స్వయంభూ సాలగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం. అయితే నేను ఎమ్మటే బయలుదేరి వచ్చాను హైదరాబాద్ నుండి. ఇప్పుడు అంటే నేను హైదరాబాద్ నుండి రాగాలేంది, మీరు ఎంతమంది వచ్చారేంటి? వాడరేవులో ఇంకా ఎవరు లేరా? చీరాల్లో లేరా? చుట్టుపక్కల గ్రామాల్లో లేరా? ఈ విషయం మీకు తెలియదా? తెలుసు కదా. మనతో పాటు ఇంకో పది మందిని తీసుకురాగలగాలి, మనం ఒక్కడమే కాదు. ఈ నెక్స్ట్ పౌర్ణమికి మీరందరూ ఇంకా వేలాది మంది రావాలి. కొన్ని చోట్ల అయితే ఇది చాలా అద్భుతంగా జరుగుతున్న సంఘటన. ఒక అద్భుతమైనటువంటి పరిహారం మీ అందరికీ మీ జీవితాల్లో ఇది చాలా విశేషంగా సముద్ర తీరంలో ఒక స్ఫటికలింగానికి abhishekam చేసే అవకాశం ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు. ఇది చాలా ఫ్రీ రెమెడీ. మీకు ఎన్నో సమస్యలు, ఈతి బాధలు ఉంటాయి మనకి, అవన్నిటినీ కూడా తొలగించే అద్భుతమైనటువంటి పరిహారమే ఈ యొక్క స్ఫటికలింగార్చన, దేవతార్చన. ఈ అభిషేక జలం మీరు అభిషేకించడం వల్ల ఇక్కడ సముద్రుడు శాంతిస్తాడు. అలాగే మనకి సునామీ చాలా ఇంపార్టెంట్ అయిన ప్రదేశం ఇది. సునామీ ఆపే అద్భుతమైనటువంటి ప్రదేశం మన chírala గ్రామం. మనకి చూసుకున్నట్టయితే సునామీ కూడా ఇక్కడికి వచ్చి ఆగిపోతుంది దాదాపుగా. పోయినసారి సునామీ వచ్చినప్పుడు కూడా చిన్న ప్రమాదమే అయింది చాలా చోట్ల, అన్ని చోట్ల పెద్ద ఎఫెక్ట్ పడినా కూడా. మరి అటువంటి సముద్రుడి దగ్గర మనం వచ్చినప్పుడు మనతో పాటు ఇంకో పది మంది, ఇరవై మందిని, ముప్పై మందిని మన ద్వారా ఇక్కడికి వచ్చి అందరికీ ఆ పుణ్యంలో పార్టిసిపేట్ చేస్తే ఇంకా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమం ఎంతో వ్యయ ప్రయాసాలతో ఎంతో డబ్బు ఖర్చు అవుతుంది, ఇక్కడ వాళ్ళకి సమయం అవుతుంది. అటువంటి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఇంకా బాగా దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఎన్నో సమస్యలు ఉన్నప్పుడు ఈ స్ఫటికలింగార్చన, శివారాధన మనం చేస్తూ ఉంటాం. అది సముద్ర తీరంలో చేస్తే కోటి రెట్లు వస్తుంది మీకు ఫలితం. అలాగే మీరు త్వరలో మరకత లింగంతో చేయబోతున్నారు, అవునా? మరకతలింగం మరకతలింగం యొక్క నేను పోస్ట్ చూశాను మీది. మరకతలింగానికి చాలా విశేషంగా ఆ యొక్క మరకత లింగానికి abhishekam చేయడం అనేది మీకు ఆరోగ్యపరంగా ఎంతో ఫలితాలు ఇస్తుంది. ఇది మహా తేజస్సునిస్తుంది స్ఫటికలింగార్చన. అలాగే పచ్చలింగానికి మీరు abhishekam చేయడం వల్ల, పూజించడం వల్ల, ఆ పూజ అభిషేక దర్శనం చేయడం వల్ల, ఆ పూజలో మీరు పాల్గొనడం వల్ల విశేషమైనటువంటి ఆర్థిక సమతుల్యత వస్తుంది. చాలా వరకు ఈతి బాధలతో ఉంటాం, ఆర్థిక సమస్యలతో ఉంటాం. ఈ పచ్చలింగానికి abhishekam చేసిన ఫలితం ఏంటంటే మీరు ఇమ్మీడియట్లీగా ధనవంతులు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పచ్చలింగాన్ని త్వరలో మీరందరూ ప్రతిష్ఠించాలని కోరుకుంటున్నాం. మా యొక్క పీఠం నుంచి కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తామని మేము చెప్తున్నాము. అదేవిధంగా అందరూ కూడా ఒకసారి ఓం నమః శివాయ చెప్పండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.